ప్రతి రెండేళ్లకోసారి జరిగే మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ఎన్నో అద్భుతాలకు నిలయం. ఈ జాతరలో పాటించే ఆచారాలు మిగిలిన హిందూ పండుగలకు పూర్తిగా భిన్నంగా ఉంటాయి. విగ్రహాలు లేకపోవడం, బెల్లాన్ని బంగారం అనడం వంటి అనేక వింతలు ఇక్కడ కనిపిస్తాయి. అసలు ఈ ఆచారాల వెనుక ఉన్న అసలు అర్థం ఏంటో తెలుసుకుందాం. సాధారణంగా ఏ గుడికి వెళ్ళినా కూడా దేవుడి విగ్రహాలు కనిపిస్తాయి. కానీ మేడారంలో మాత్రం విగ్రహాలు ఉండవు. దేవతలను గద్దెల రూపంలో పూజిస్తుంటారు. గిరిజన సాంప్రదాయం ప్రకారం ప్రకృతిని ప్రాణత్యాగం చేసిన వీరులను ఆరాధిస్తుంటారు. సమ్మక్క సారలమ్మ తల్లులు అడవి బిడ్డలుగా పోరాట వీరులు. అందుకే వారిని విగ్రహ రూపంలో కాకుండా ప్రకృతిలో భాగమైన వెదురు కర్రలు, కుంకుమ భరణెల రూపంలో గద్దెలపై ప్రతిష్ఠిస్తుంటారు. పూర్వం గిరిజనులకు బెల్లం అత్యంత పవిత్రమైనది. అడవిలో దొరికే స్వచ్ఛమైన పదార్థంగా దీన్ని భావించేవారు. బంగారం ఎంత విలువైనదో భక్తితో సమర్పించే ఈ బెల్లం కూడా అంతే విలువైనదని అర్థం. అందుకే అమ్మవార్లకు బంగారం అంటూ బెల్లాన్ని సమర్పిస్తుంటారు. సమ్మక్క తల్లి చిలుకల గుట్ట నుండి గద్దెకు వచ్చే సమయంలో భక్తులు తమ కోళ్లను, గొర్రెలను గాల్లోకి ఎగరవేస్తుంటారు. దీన్నే ఎదురుకోళ్లు అని అంటారు. ఇది దేవతకు స్వాగతం పలికే గిరిజన పద్ధతి. సమ్మక్కకు విగ్రహంగా కాకుండా ఒక కుంకుమభరణ రూపంలో చిలకల గుట్ట నుండి తరలిస్తారు. ఆ సమయంలో అడవి పులి కనిపిస్తుందని, కానీ ఎవ్వరికీ ఎలాంటి హాని చెయ్యదని ఒక నమ్మకం. మేడారం జాతరలో ఇలా అనేక ఆచారాలున్నాయి. అవన్నీ కూడా గిరిజనులందరూ భక్తితో పాటిస్తూ వనదేవతలను పూజిస్తుంటారు.